ఓం గురుభ్యో నమః. ఓం గణపతియే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో గురువును ఎలా సేవించుకోవాలి, ఈ గురువారం నాడు ఈ గురువు చెప్పే బోధనని విని తెలుసుకుందాం. బ్రహ్మం యొక్క జ్ఞానాన్ని పొందేందుకు ఒక గురువు అనివార్యం మరియు ఆ గురువు బ్రహ్మాన్ని తనలాగే తెలుసుకోవాలి. అనన్య ప్రోక్త, అతను లేకుండా ముందుకు వెళ్ళేది లేదు. తైతీరియ ఉపనిషత్తులో కనిపించే ప్రార్థనలు మరియు ప్రార్థనలలో ఒక గురువు దేవుడు లేదా దేవతల నుండి వీటిని కోరుకుంటాడు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక గురువు ఉపాధ్యాయుడు లేదా ప్రావీణుడిలో ఎవరైనా చూడదగిన లక్షణాలు ఇవే అని చెప్పవచ్చు. వాటిలో ముఖ్యమైనవి కీర్తి, బ్రహ్మం యొక్క ప్రకాశం, తెలివి, అమరత్వం, శక్తితో కూడిన శరీరం, నాలుకలో మాధుర్యం, వేదాల జ్ఞానం, శ్రేయస్సు మరియు భౌతిక సమృద్ధి, స్వచ్ఛమైన పరివర్తన కలిగిన విద్యార్థులు, జ్ఞాన సంపద, సరైన జ్ఞానం. ఆధ్యాత్మిక గురువు జ్ఞానవంతుడు, స్వీయ సాక్షాత్కారం, ముక్తి, పవిత్రుడు, సద్గుణం, తపస్సు, సత్యవంతుడు, నిర్లిప్తుడు, మోహం మరియు భ్రాంతి లేనివాడు మరియు భగవంతునికి అంకితం మరియు అంకిత భావం కలిగి ఉండాలి. అతను తెలివైనవాడు, భగవంతునిలో నిమగ్నమై నిస్వార్థుడు, అహంకారం లేనివాడు, వినయం, ఉదాసీనత, కానీ వ్యక్తిగత ఉదాహరణ ద్వారా క్రమశిక్షణను అమలు చేయడంలో దృఢంగా ఉండాలి. నిజమైన గురువు పదం మరియు పనిలో త్యజించడానికి ఆచరిస్తాడు మరియు జీవితంలోని అన్ని ద్వంద్వతలకు ఒకే విధంగా ఉంటాడు. అతను కీర్తి, పేరు, సంపద, యాజమాన్యం, ప్రచారం, ప్రాపంచిక సుఖాలు, విలాసాలు మరియు ప్రజల దృష్టిని విస్మరిస్తాడు. విముక్తి పొందిన నిజమైన గురువులు తమ సొంత ఖజానాను నింపుకోవడం కంటే కరుణతో లేదా భగవంతుని సేవగా బోధించడం మరియు మార్గనిర్దేశం చేయడం వైపు ఆకర్షితులవుతారు. మరీ ముఖ్యంగా వారు తమను తాము ప్రచారం చేసుకోరు లేదా వారి దృష్టిని ఆకర్షించరు లేదా మీకు ప్రేక్షకులను అందించడానికి డబ్బు వసూలు చేయరు. నిజమైన గురువు ముక్తి పొందిన వ్యక్తికి తన స్వంత ఆసక్తి, స్వార్థం, అహంకారం మరియు పేరు లేదా కీర్తి కోసం కోరిక లేదు. అహంకార రహితుడు మరియు అతని గుర్తింపు పూర్తిగా బ్రాహ్మణుడిలో కలిసిపోయినా ఆ గురువు మాత్రమే మానవ రూపంలో ఉన్న భగవంతునిగా పరిగణించబడాలి. కేవలం పుస్తకాలను అధ్యయనం చేయడం వల్ల ఒకరిని గురువుగా మార్చలేము. వేదాలను అధ్యయనం చేసిన మరియు అనుభవ ద్వారా ఆత్మను ప్రత్యక్షంగా తెలుసుకున్న వ్యక్తి మాత్రమే గురువుగా నమోదు చేయబడతాడు. జీవన్ముక్త లేదా విముక్తి పొందిన ఋషి నిజమైన గురువు లేదా ఆధ్యాత్మిక గురువు. ఆయనే సద్గురువు. అతను బ్రహ్మం లేదా పరమాత్మతో సమానంగా ఉంటాడు. అతను బ్రహ్మజ్ఞాని. ఒక ఋషి యొక్క గొప్పతనాన్ని ప్రకటించడానికి లేదా అతను ఆత్మ సాక్షాత్కారం పొందడాన్ని నిరూపించడానికి సిద్ధులను స్వాధీనం చేసుకోవడం పరీక్ష కాదు.
సద్గురువులు ఎలాంటి అద్భుతాలు లేదా సిద్ధులను ప్రదర్శించరు. కొన్నిసార్లు వారు సూపర్ ఫిజికల్ విషయాల ఉనికిని ఆశించే వారిని ఒప్పించడానికి, వారికి ప్రోత్సాహాన్ని అందించడానికి మరియు వారి హృదయాలలో విశ్వాసాన్ని కలిగించడానికి వాటిని ప్రదర్శించవచ్చు. ఒక సద్గురువు లెక్కలేనన్ని సిద్ధులను కలిగి ఉంటారు. అతను సకల దివ్య ఐశ్వర్యాన్ని, భగవంతుని సమస్త సంపదలను కలిగి ఉంటాడు. సద్గురువు బ్రాహ్మణుడే. అతను ఆనందం, జ్ఞానం మరియు దయ యొక్క సముద్రం. అతను మీ ఆత్మకు కెప్టెన్. అతను ఆనందపు ఊట. అతను మీ కష్టాలు, బాధలు మరియు అడ్డంకులను తొలగిస్తాడు. అతను మీకు సరైన దైవిక మార్గాన్ని చూపిస్తాడు. అతను మీ అజ్ఞానపు ముసుగును చించేస్తాడు. అతను మిమ్మల్ని అమరత్వం మరియు దైవికంగా మారుస్తాడు. అతను మీ తక్కువ దౌర్జన్య స్వభావాన్ని మారుస్తాడు. మీరు ఈ సంసార సాగరంలో మునిగిపోతున్నప్పుడు ఆయన మీకు జ్ఞాన తాడును ఇచ్చి రక్షిస్తాడు. అతన్ని మనిషిగా మాత్రమే పరిగణించవద్దు. అతన్ని మనిషిగా తీసుకుంటే మృగం. నీ గురువును పూజించు, భక్తితో ఆరాధించు, ఆయన్నే నమస్కరించు. ఎల్లప్పుడూ కూడా మనం ఈ శ్రీ సాయిబాబాను అంటే ఎవరైతే బాబాగారిని గురువుగా భావిస్తున్నారో వాళ్ళందరూ కూడా భక్తి ప్రేమలతో జ్ఞప్తి యందు ఉంచుకోవాలి. ఏలనంటే బాబా ఎల్లప్పుడూ తమ ఆత్మస్వరూపమునందే లీనమై సర్వులకు హితము చేయుటయందు నిమగ్నమై ఉంటారు. వారి స్మరణ యందు మనం మునిగి తేలుతున్నప్పుడు మనకు రక్షణ కవచంగా శ్రీ సాయి నిలుస్తాడు. అన్నింటికంటే అత్యంత శ్రేష్టముగా సులభతరమైన సాధనము ఇదే. కాబట్టి బాబా నామస్మరణం ఎంతో గొప్పగా ఉంటుంది. మన దేహేంద్రియాలలో పటుత్వమునున్నంత వరకు ప్రతి నిమిషము ఈ సాధనమును మనం విడవకూడదు. భక్తుల యొక్క అంతరంగమున గల భక్తి ప్రేమలను బట్టి సద్గురువు వారికి జ్ఞానమును, శాశ్వత ఆనందమును ప్రసాదిస్తాడు. కాబట్టి ప్రతి సాయి భక్తుడు తెలుసుకోవలసింది ఒక్కటే, నీ గురువుకు నువ్వు ఏమిస్తే తృప్తి చెందుతాడో అది అర్థం చేసుకో. అప్పుడు నీ సాయి ఏది కావాలంటే అది నీకు దక్కేలా చేస్తాడు.